అన్న, ఇది సినిమాల్లో అంటే కొన్ని చూపిస్తారు, కొన్ని చూపించారు కదా. అది పాకిస్తాన్లో మీరు ఫేస్ చేసిన ఏమైనా ఉన్నాయన్న?
లెటర్ వేయడానికి పోస్ట్ ఆఫీస్కి వెళ్తే అక్కడ అనేవాళ్ళు మీకు మీకు సంబంధం ఏంటి, పాకిస్తాన్కి మీకు సంబంధం ఏంటి,
ఈ ఇంటికి వచ్చినాక మీకు ఏమన్నా ఏమన్నా ఇచ్చిల్లా అన్న?
ఎవరు
అదేమైనా స్టేట్ వాళ్ళు ఏదైనా ప్రభుత్వం నుంచి బోటింగ్ చేసేటప్పుడు ఏమన్నా వేరే వాళ్ళు వేరే స్టేట్ వాళ్ళకి ఇట్లా వచ్చి ఏమన్నా దొంగతనం ఇట్లా ఏమైనా ఉంటుందన్న?
ఎవరు
తొమ్మిదేళ్ళు అంటున్నారు కదా వచ్చే వరకు, కరెక్ట్ టైం రాకపోతే ఏం చేస్తారు?
చంపేశారేమో పాకిస్తాన్లో ఒక భయం అనేది మా ఇరవై రెండు మంది ఆడవాళ్ళకి భయం వేసింది. అడగని మాకు మాట ఇచ్చారు సారు. మాట ఇచ్చిన తర్వాత సార్ ఎలా చెప్పారు జనవరిలో వాళ్ళు అలాగ.
అసలు thandel అంటే ఏంటిదన్న?
బుజ్జి తల్లి వచ్చేస్తున్నా.
నాలుగు నెలలు ఎంత బాధపడ్డామో, ఎంత ఇసికించామో, వాళ్ళు వత్తోడు ఎంత ఆనందం పడ్డామో, ఈ సినిమా వచ్చింది అంత ఆనందంతో ఉన్నాం.
ఇప్పుడు కూడా అంత ఆనందం
నిజమైన thandel Raju familytho లంచ్ చేస్తే ఎలా ఉంటుందో చూద్దాం రండి.
Back to our YouTube channel మమ్మ. ఈరోజు మన వీడియో వచ్చేసి అయితే thandel movie అందరం చూసినాం కదా, చాలా అంటే చాలా బాగుంది. ప్రజెంట్ అయితే మనం శ్రీకాకుళంకి అయితే వచ్చినాం. శ్రీకాకుళం నుంచి డిమాచిలేశం విలేజ్కి అయితే మనం ఇప్పుడు వెళ్తున్నాం. డిమాచిలేశం విలేజ్లోనే అలా నిజ నిజమైన thandel ramarao గురించి అయితే తెలుసుకుందాం. అసలు వాళ్ళు పాకిస్తాన్ ఎందుకు పోయిళ్ళు, మన గుజరాత్ నుంచి అసలు ఎందుకు పోతున్నారు, ప్రతి ఒక్క డీటెయిల్గా ఉంటుంది మమ్మ. ఇప్పుడు మనమైతే ఇప్పుడు డిమాచిలేషన్ పోదాం. ఇక్కడ నుంచి డిమాచిలేషన్ గ్రామంకి అయితే ఒక సిక్స్టీన్ కిలోమీటర్స్ అయితే ఉంది. ఇప్పుడు మనం ఆడికి వెళ్ళి అయితే ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే వస్తా. మీరైతే ఇలాంటి మన యూట్యూబ్ ఛానల్ కోసం చాలా అంటే చాలా వీడియోస్ వస్తూనే ఉంటాయి. అంతకన్నా ముందు అయితే మన యూట్యూబ్ ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. మీ యొక్క లైక్ అనే వల్ల ఈ వీడియో చాలా మందికి పోతుంది. ఇది ఇన్ఫర్మేషన్ వీడియో కాబట్టి చాలా మంది తెలుసుకుంటారు దీనివల్ల. ప్లీజ్ సబ్స్క్రైబ్ యూట్యూబ్ ఛానల్ మామ.
ఈ డిమాచులేషన్ గ్రామం నుంచి కేమాచులేషన్కి అయితే ఒక టూ హండ్రెడ్ మీటర్స్ అయితే డిస్టెన్స్ ఉంటుంది. ఈ కేమాచులేషన్లో రామారావు గారి ఇల్లు అయితే ఉంటుంది మమ్మ. ఇప్పుడు మనం రామారావు గారి ఇంటికి పోయి అయితే డీటెయిల్గా ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. అసలు
మామ మనమైతే ఇప్పుడు thandel movie చూసినాం కదా. thandel మూవీలో మన నిజమైన thandel movie దగ్గరికి అయితే మనం వచ్చినాం, రామారావు అన్న దగ్గరికి. ఇదే రామారావు అన్న వాళ్ళ ఇల్లు అయితే. ఇప్పుడు మనం దగ్గర నుండి అసలు ప్రతి ఒక్కటి డీటెయిల్గా మూవీలో చూపెట్టండి కూడా చాలా ఉన్నాయి కదా, అదైతే ఇప్పుడు అన్న దగ్గరికి వచ్చి అయితే అన్నను కూడా అడిగి మనం అయితే ఇప్పుడు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాం. అయితే రామారావు అన్న దగ్గరనే అయితే ఉన్నాం. సరే రామారావు అన్న ఇప్పుడు మూవీ చూసి ఎలా ఉందో సరే తెలుసుకుందాం మనం ప్రజెంట్ అయితే. అన్న thandel movie చూసారు కదా, మూవీ అయితే బాగుంది, మాకైతే చాలా నచ్చింది బయట ప్రేక్షకులందరికీ.
చూసాం.
మీరు మూవీ చూసినాక మీరు ఎలా అనుకున్నా ఒకసారి చెప్పరా?
చాలా ఎమోషనల్ ఫీల్ అయ్యాం.
ఎమోషనల్ ఫీల్ అయ్యారు.
ఏడుపు వస్తుంది చాలా.
ఓకే.
ఎందుకంటే ఎప్పుడో రెండు వేల పద్దెనిమిదిలో ఒక జరిగిన సంఘటన అది. మళ్ళీ ఇప్పుడు ఏడు సంవత్సరాలు చూసేసరికి గతం గత గుర్తుకొచ్చి ఏడిస్తాం అందరం థియేటర్లో.
అదే
ఉమ్, చాలా బాగుంది.
చాలా బాగుంది. అంటే మాకే అంటే మూవీ చూస్తా అంటే అయితే పాకిస్తాన్ బార్డర్లో పోడు అది చూసి చాలా అంటే చాలా ఏడ్చినాం.
ఉమ్.
అందరికీ చాలా బాగా కనెక్ట్ అయిపోయింది. మాకే కాకుండా ఎవరికైనా యంగ్ వాళ్ళకి కూడా, ఎంగేజ్ వాళ్ళకి ఆ బుజ్జి తల్లి అనేది కానీ చాలా కనెక్ట్ అయిపోయింది అన్న. దాని మీద మీరేమనుకుంటున్నారు?
అంటే ప్రతి ఒక్క లైఫ్లో, అందరి లైఫ్లో ఒక బుజ్జి తల్లి ఉంటుంది.
అవును.
మరి మా లైఫ్లో ఒక బుజ్జి తల్లి ఉంది అంతే.
ఓకే. మా ప్రేక్షకులు అందరి కోసం అయితే ఒకసారి మీరు కూడా ఒకసారి ఆ డైలాగ్ ఉంటుంది కదా, బుజ్జి తల్లి వచ్చేస్తున్నావు అని ఒకసారి చెప్తారా
ఉమ్. బుజ్జి తల్లి వచ్చేస్తున్నాను.
అన్న? ఇది మీరు గుజరాత్ దానికి ఎందుకు పోతారు అన్న? ఇక్కడ ఏమో ఏర్పాట్లు లేవా?
ఇక్కడ ఏర్పాట్లు అంటే మనకు సముద్రంలో అలలు డ్రాకంట ఒక వారధిలాగా రాళ్ళు వేస్తారు సముద్రంలో వారధిలాగా.
ఓకే.
ఆ అలలు ఆ రాళ్ళకు అడ్డుపడితే కెరటాలు అనేది ఎరగవు.
ఆహా.
అలాగే సేపుకి వెళ్తాం మనం, పడవల మీద బోట్ల మీద వెళ్తాం. అవి లేపడం ఏంటంటే అలలు పెద్దవి ఎగిసిపడి ఆ బోట్లు అంటారు చిన్న చిన్న తెప్పలు, అవి బోల్తాపడి దానికి ముందు ప్రాణాలు పోతున్నాయి.
నో. అదే మధ్యలో మీరు ఎంతమంది పోయిల్లన్న అసలు?
ఉం.
ఎంతమంది పోయిల్లు అసలు ఇక్కడ నుంచి వెళ్ళి?
అది ఇక్కడి నుంచి అయితే ఇరవై రెండు మంది వెళ్ళాం. అవి
ఇరవై రెండు మంది అంటే ఒకటే బోట్లో పోయిల్లా లేకపోతే సపరేట్ సపరేట్ అన్న బోట్స్?
మూడు బోట్లు ఉన్నాయి, మూడు బోట్లు, మూడు బోట్లు ఉన్నాయి.
మూడు బోట్ల పోయిల్లు. అంటే మూడు బోట్ల మంది అటు చిక్కీలు. ఏదైనా బోటు వాళ్ళు తప్పించుకుని ఏమన్నా వచ్చిన అదేం లేదు.
అవ్వలేదు, వీలు కాలేదు.
బోటు కూడా ఇరిగిపోయినాయని అంటున్నారు కదా.
అది వేరే అది వేరే దగ్గర అంటే షిప్ వచ్చి గుద్దేయడం వల్ల అది రెండు ముక్కలు అయిపోయింది. అది
షిప్ వచ్చి గుద్దడం వల్ల రెండు ముక్కలు అయిపోయింది.
ముక్కలు అయిపోయింది. అది వేరే బోటుకి, మా బోటుకి కాదు, వేరే బోటుకి అది.
అంటే అది మీ వాళ్ళు కాదు. ఓకే ఓకే.
ఉమ్.
పాకిస్తాన్ పోయి చా చాలా మంది అక్కడ మీరే కాకుండా ఇంకా కొంతమంది ఎవరైనా ఉన్నారా?
మన ఆంధ్రప్రదేశ్ నుండి అయితే తెలుగు వాళ్ళు మీరు ఇరవై రెండు మంది.
ఓకే, ఎవరు లేరు. అంటే మన గుజరాత్ వాళ్ళు, అంటే మన భారతదేశంలో గుజరాత్ వాళ్ళు చాలా మంది ఉన్నారా?
ఉన్నారు ఉన్నారు అక్కడ.
ఓకే. అంటే వాళ్ళు ఎట్లన్నా ఇప్పుడు ఆధార్ ప్రూఫ్ ఇట్లా ఏం లేక ఆగిల్లా లేకపోతే వాళ్ళ సిచ్యువేషన్?
అంటే ఉన్నారు, ఆధార్ కార్డులు కూడా ఉన్న వాళ్ళు ఉన్నారు అక్కడ.
ఓకే.
మరి టైం అనేది ఉంటుంది కదా. ఇప్పుడు మేము ఉన్న పద్నాలుగు నెలల తర్వాత మాకు రిలీజ్ వచ్చింది. ఒకరికి ఒక్కోలాగా వస్తుంది, ఎవరికి ఎప్పుడు వస్తుందో తెలియదు కదా, అందుకని.
అదే కాకుండా జట్టు లేకడం లేకపోవడం వలన మీరు అక్కడ దాకా వెళ్తున్నారు అన్నట్టు.
అక్కడ వెళ్ళడం, పాకిస్తాన్ దొరికిపోవడం. అంటే పాకిస్తాన్కి వాతావరణం కారణం వల్ల దొరికిపోయాం.
ఓకే.
అదే ఇక్కడే జట్టు ఉంటే ఇక్కడే ఉందాం మేము, అక్కడికి వెళ్ళకపోతాం, ఇలాంటి సంఘటనలు జరగకుండా ఉన్నాం.
అంటే ఇప్పుడు మీరు ఎప్పుడు పోతారు అన్న? ఎక్కువ ఏ టైంలో పోతారు?
ఏ టైం అంటే ఎనిమిది నెలలు స్టార్ట్ అవుతాం వెళ్ళడానికి ఇక్కడ ఆగస్టులో.
ఆగస్ట్ నుంచి స్టార్ట్ అవుతారు అన్నట్టు. అంటే పోతే వన్ మంత్ టూ మంత్స్ ఎన్ని టైమ్స్ ఎన్ని మంత్స్ పడుతుంది అన్న?
అక్కడ ఎనిమిది తొమ్మిది నెలలు అక్కడే ఉంటాం.
ఎనిమిది తొమ్మిది నెలలు పడుతుంది.
ఎనిమిది నెలలు ఉంటాం అక్కడ.
ఎనిమిది నెలలు. ఈ ఎనిమిది నెలల నుంచి మీరు కాంటాక్ట్లు ఉంటారు ఇక మీ ఇంటి వాళ్ళకి ఇట్లా ఫోన్ ఇట్లా కాంటాక్ట్లు ఏమి ఉండరు?
అవును.
ఒకసారి నెలకు ఒకసారి
నెలకు ఒక్కసారి సిగ్నల్ ఉండదు.
ఉండదు.
జీపీఎస్ సౌకర్యం ఏమైనా ఉంటుందా అన్న?
ఉంటుంది ఉంటుంది, జీపీఎస్ ఉంటుంది.
ఇంకా
అంటే ఒకవేళ మీరు మా ఏదైనా మాట్లాడుకోవాలనుకున్నా కూడా
అవద్దు. ఇప్పుడు ఉదాహరణకి మేము వేరే వాళ్ళు ఉంది, అక్కడ నెంబర్ కొడతాం, రెండు వందల కిలోమీటర్లు ఉందనుకో, దగ్గర దగ్గరకు వస్తుంటాం. దగ్గర ఇరవై ముప్పై కిలోమీటర్లు ఉన్న టవర్ సిగ్నల్ వస్తాం మాకు. వచ్చేటప్పుడు అందకపోతే స్లాబ్ పైకి వెళ్ళి మాట్లాడడం చేయడం జరుగుతుంటుంది. బోర్డు పైన ఉంటుంది కదా స్లాబ్ లాగా, దాని పైకి వెళ్ళి మాట్లాడతాం.
ఓకే, అదే
అప్పుడు కట్ అయిపోతుంటుంది, మాట్లాడుతుంటాం, ప్రయత్నిస్తూనే ఉంటుంటాం.
ఇంకోటి ఏంటిదంటే ఇప్పుడు మీరు పోతారు, ఏదైనా ఇంటి వాళ్ళకి అర్జెంటుగా వెళ్తున్నారు, మీతో మాట్లాడాలనుకుంటే అవ్వదు ఇక.
అవ అవదు అవదు.
మీ సేటు వాళ్ళకి ఇట్లా ఏమైనా ఫోన్ చేయాలన్నా కూడా ఆహా,
లేదు లేదు.
ఏదైనా వైర్లెస్లో కాంటాక్ట్ చేస్తారు అంతే, వైర్లెస్ ఉంటుంది.
ఏదైనా మీకు వైర్లెస్ వాక్మేట్ ఉంటుంది మీకు,
అది బోట్లు బోట్ల తరపున, ఇంటి వరకు కాదు అది.
ఆ!
ఇంటి తరపున ఉంటుంది.
ఇంటి తరపున
ఓ
ఆహా, మీకు ముగ్గురు
ఉండదు.
బోట్ ఒకరి చేతి, ఒక బోటు మనిషి చేతి.
మూడు బోట్లు ఇట్లా పోయే వాళ్ళకైతే వాళ్ళకి మీరు కాంటాక్ట్లో మాట్లాడుకుంటే వాక్మేట్తో మాట్లాడుకుంటారు అన్నట్టు.
ఆ! ఆ!
అవద్దు అవద్దు,
ఓకే, అంటే ఇక వీళ్ళతో మాట్లాడుకోవాలంటే కష్టమే మీకు,
హ్మ్.
కష్టం.
మళ్ళీ నెల రోజులు నెల రోజులకి ఒకసారి వస్తుంది.
నెల రోజులకి ఒకసారే.
నెల రోజులకు ఒకసారి.
ఆ ఒక్కరోజే మాట్లాడతారు మళ్ళీ.
చూస్తున్నావమ్మా, అసలు ఇది చాలా అంటే చాలా దారుణం. ఇది ప్రయాణం అనేది మామూలు కాదు. అసలు అటు పోతే ఆ అలల వల్ల ఎప్పుడు అనేది ఇంటికి వస్తాము అనేది కూడా నమ్మకం లేదు.
తుఫాను ఏ చట్టాలు తుఫాను వస్తుంది, ఏ చట్టాలు
అంటే ఏమన్నా తుఫాన్ గిట్లా ఏమైనా ఉంటుందా అన్న?
హ్మ్.
గురైపోతామో తెలియదు.
తెలియదు.
అదే జట్టు అనుకో, దగ్గర ఉన్నదనుకో, జట్టులోనూ మనకు తెలిసి ఉంటే చాలు చేస్తాం అందులోనే.
ఓకే,
ఒకవేళ లేకపోతే మరి అందులోనే మరి వదిలేసుకొని రావడమే,
నీటిలో ఉండి చచ్చిపోతారు.
చాలామంది ఇట్లనే పోతారు అన్నట్టు.
లేకపోతే ఏదో ఒకటి అయిపోతుంది.
ఇక ఈ జట్టు లేకపోవడం పోవడం
హ్మ్.
జట్టు లేక పెద్ద సమస్య.
వల్లనే ఇంత ఇబ్బంది అవుతుంది. వీళ్ళ దగ్గర కరెక్ట్ జట్టు అనేది లేదు ఇక్కడ. ఎందుకంటే జట్టు లేకపోవడం వల్ల అది మనం గుజరాత్ పోయి గుజరాత్ నుంచి వీళ్ళు ఈ వేటకు అనేది వెళ్తున్నారు. అదే ఇక్కడ ఉండడం వల్ల వీళ్ళు అక్కడ దాకా పోవడం అనేది అవసరం లేదు. ఆంధ్రప్రదేశ్లో చాలా అంటే చాలా ఇంపార్టెంట్. దీనివల్ల మత్స్యకారులు అనేది చాలా అతి దారుణంగా ఉండే సిచ్యువేషన్ ఉన్నది. ఇప్పుడు మనకు జట్టు అనేది ఇక్కడ ఉంటే మన అన్న వాళ్ళు కూడా అక్కడ దాకా పోవడం అవసరం లేదు కదా, అంతే కదా అన్న?
అంతే,
అంతే అంతే.
మీరు జట్
అంటే జట్టు ఉంటే ఇక్కడే కష్టపడుకుంటాం కదా, తల్లి పిల్ల చూసుకుని ఉంటాం
నిజమే.
హ్మ్.
కదా.
ఆ తల్లి పిల్ల చూసుకున్నాం.
అదే
మరి మత్స్య మా మత్స్యకారులు అందరూ మరి అక్కడికి వెళ్ళే బతుకుతున్నారు. అది లేకపోవడమే అందరూ.
అన్న, ఇది సినిమాల్లో అంటే కొన్ని చూపిస్తారు, కొన్ని చూపించారు కదా. అది పాకిస్తాన్లో మీరు ఫేస్ చేసిన ఏమైనా ఉన్నాయన్న?
ఏమంటే మరి దాంట్లో ఏమి లేవు, అందుకని సినిమాలు ఏం చూపించారు అవే అంతే.
అంతేనా? ఓకే, ఒకవేళ మీకు ఏమన్నా ఛాయిస్ వస్తే నెక్స్ట్ సినిమాలో ఏమైనా ఛాయిస్ వస్తే చేస్తారనుకుంటున్నారా?
ఆలోచన అయితే లేదు, ఇస్తామంటే ఎవరు చేయరండి, ఎవరైనా చేస్తారు.
ఓకే, అంటే ఏమన్నా బిగ్ బాస్ ఇట్లా అంటే ఇప్పుడు ట్రెండింగ్ అంటే బిగ్ బాస్ ఉన్నది కదా, మరి దాంట్లో ఏమైనా చేద్దాం అనుకుంటున్నారా?
ఇస్తే ఖచ్చితంగా చేస్తాం.
చేస్తారా పక్క?
బిగ్ బాస్‌లోకెళ్తే ఏమో మత్స్యకారులు పడే కష్టాలు, అక్కడ ఒక మత్స్యకారు నుంచి ఒక మహిళ ఎళ్ళిందంటే, ఇక్కడ మన భారతదేశంలో ఎంతమంది మత్స్యకారులున్నారో గర్వ గర్వపడతారు. బిగ్ బాస్‌లోకెళ్తే అక్కడ తెలుస్తది మేము పడే బాధలు గానీ, ఏమి గాని చెప్పుకోవచ్చు. అంత పెద్ద ఏ వేదికపై మేము చెప్పుకునే అవకాశం ఉంటది.
అవునవును, చెప్పింది కరెక్ట్. ఎందుకంటే మన మత్స్యకారుల గురించి, ఎందుకంటే ఇక్కడ తెలియని వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. ఇప్పుడు మూవీ వచ్చింది కాబట్టి నాకు thandel అంటే తెలుసు. అసలు thandel అంటే ఏంటిదన్న?
thandel
అంటే బోట్ ఇప్పుడు డ్రైవర్ అనమాట.
డ్రైవర్ అంటే లీడర్.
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 అంటే ఒక బోటింగ్కి లీడర్ అన్నట్టు ఇక ఆయన thandel అంటే.
హ్మ్. హ్మ్.
మనకు మాకైతే నిజమైన thandel అంటే, real thandel అంటే మీరే. ఇప్పుడు అది చాలా మందికి రామారావు అంటే ఇప్పుడు ఈ ఊర్లో ఒకప్పుడు ఎట్లుండే అన్న, ఇప్పుడు మీరు దొరికిల్లు కదా పాకిస్తాన్లో, దొరికినప్పుడు ఊర్లో ఎలాంటి ఫే సిచ్యువేషన్ ఫేస్ చేసిల్లో కూడా తెలియదు.
హుహు. అవును.
అప్పుడు ఎట్లుండే అన్న అది ఊర్లో?
అప్పుడా?
ఆ.
ఊర్లో అయితే ఆహ్, దొరికి దొరికినప్పుడైతే అతని గురించి బ్యాడ్‌గా అనేవారు. రామారావు వల్లే దొరికారు అందరూ ఇరవై రెండు మంది.
ఓకే.
ఈ రామారావు వల్లే అంత అయ్యింది. లేపోతే ఈ రామారావు అటు ఎళ్ళకపోతే ఈళ్ళు దొరకరు కదని చాలామంది అన్నారు. నాకు బాధ అనిపించింది.
ఓకే.
ఎందుకు అలాగని దొరికి దొరికిన వాళ్ళు ఎలాగో బాధపడతాను ఇంకా మాకు బాధ పెట్టేవారు అక్కడున్న ఆడాళ్ళకి.
అవు.
బాధ పెడితే ఇప్పుడు ఎవరైతే రామారావు వల్లే దొరికారని అన్న వాళ్ళు ఇప్పుడు అందరూ కూడా రామారావు వల్లే మన మత్స్యకారుల కష్టాలన్నీ తెరమని వచ్చాయని పొగుడుతన్నారు.
అవునవును.
అది చాలు.
ఏదైనా మనిషికి ఒక రోజు వస్తున్నారు, మీకైతే ఈ రోజు వచ్చింది.
హ్మ్.
ఈ సినిమా వల్ల thandel movie team అనేది చాలా thanks, వేరే అంటే వేరే thanks. ఎందుకంటే అన్న గురించి అయితే ఇంత బాగా చూపించారు. ఒక తెలుగు రాష్ట్రంగా ప్రతి ఒక్కరికి రామారావు అంటే ఒక నిజమైన thandel అనేది అయితే చూపించారు. గర్వంగా డైరెక్టర్ కైనా thandel టీం అందరికీ అయితే మేము మనస్ఫూర్తిగా thanks చెప్తున్నాము. ఎందుకంటే అన్నాని గురించి అయితే ఎంత బా అసలు ఈ డి మచిలేశమును కే మచిలేశం అనేది ఎవరు తెలియదు. అసలు ఇక్కడ ఏం తెలియ ఏం లేదు అంటే గూగుల్ మ్యాప్లో కూడా అసలు ఎవరికి తెలియదు, డైరెక్షన్ కూడా రాదు. ఇప్పుడు ప్రతి ఒక్కటి ఇక్కడ డెవలప్ కావాలి అన్న వాళ్ళకి జట్టు రావాలని మేమైతే కోరుకుంటున్నాం. మాతో పాటు మీరు కూడా ఇంత సహాయం చేసిళ్ళు అనుకోండి. ఈ వీడియో ప్రతి ఒక్కరు షేర్ చేయండి. మీరు షేర్ చేయడం వల్ల ఇక్కడ ఈ పొలిటీషియన్ వాళ్ళైనా ఎవరైనా పట్టించుకొని కొంచెం మీ జట్టు అనేది వస్తుంది. అంతే కదా అన్న?
అంతే.
మీకు జట్టు రావడం వల్లనే కదా ఇది ఈ ఏరియా అనేది డెవలప్ అవుతుంది.
ఆ! జెట్టి లేకపోవడం
మీరు అక్కడ దాకా పోవడం కన్నా మన ఏరియా డెవలప్ అవ్వడం వల్ల ఆ, బాగుపడుతుంది
మేము బాగుపడుతుంది అది.
హ్మ్.
చాలా మంది. అసలు జట్టు అంటే ఏంటిదన్న?
జెట్టి అంటే ఫిషింగ్ హార్బర్.
Fishing harbours.
Fishing
Har harbours.
అంటే ఫిషింగ్ హార్బర్ అంటే పెద్దవి ఉంటాయి. జెట్టి అంటే చిన్నది.
ఆ!
చెట్టు అంటే చిన్నది.
చిన్నది. ఆహ్, హార్బర్ అంటే చాలా పెద్దది అది.
హార్బర్స్ అంటే అర్థమైంది.
ఓకే ఓకే.
మరి జెట్టి అంటే మినిమం అదే ఇరవై కోట్లు, పది కోట్లు అవుద్ది. హార్బర్ అంటే ఒక మూడు వందల కోట్లు అవ్వచ్చు అలాగా.
హార్బర్ అంటే మూడు వందల కోట్లు,
మాకే హ్మ్, మాకు డీమచ్చిలేశంలో ఒక ఇరవై ఐదు కోట్లతోటి అయిపోద్ది మాకు.
ఇరవై ఐదు కోట్లతో అయిపోతుంది.
ఆహ్, ఇటు నుంచి రాళ్ళు రాళ్ళు వారధిలాగా వేస్తారు రాళ్ళు. అంటే అలలకి అడ్డుపడడానికి, ఎగిసి పడకుండా ఉండడానికి.
ఓకే.
మేము సేఫ్‌గా వెళ్ళి రావడానికి అవుద్ది. హ్మ్.
ఆహా, జట్టు అనడం వల్ల దీనివల్ల ఇంత ఉపయోగం ఉన్నట్టు.
హ్మ్.
కూడా హాని ఉండదు.
ఉంది.
జెట్టి
దీని ఇప్పుడు జట్టు లేకుండా చాలా మంది చనిపోతున్నారు. ఆ.
చనిపోతున్నారు. పడవ కింద పడి గాని కొంతమంది
చనిపోవడం, వలసలు వెళ్ళిపోతుండ్రు.
అలలు బాగా వస్తాయి అన్న ఇది జట్టు లేకపోతే?
వస్తాయి.
హ్మ్.
ఆహా,
ఎక్కడ మన చెట్టు కొబ్బరి చెట్టు తెచ్చినంత వస్తాయి.
అంత పెద్ద అలలు బా.
ఆ!
అంటే టైం బట్టి ఇప్పుడు మనకు ఐదో నెల, ఆరో నెల అంటే అలాంటివి వస్తాయి.
పెద్ద అలలు.
ఇప్పుడు సపోర్ట్గా ఉంటుంది, పర్లేదు.
ఆహా.
ఇప్పుడు కొద్ది కొంచెం పెరుగుతాయి కానీ
కానీ ఆరు
ఉమ్.
సీజన్ బట్టి ఉంటది
నెలలు ఏడు నెలలు మంచి పూర్తి.
అంటే
సీజన్ బట్టి ఉంటాయి.
అలలు.
వర్షాకాలం ఎక్కువ వస్తాయి అలలు?
ఆ! వర్షాకాలం ఎక్కువ వస్తాయి.
వర్షాకాలం ఎక్కువ.
నైట్ పూట ఇంకా డేంజర్ వస్తాయి కదా.
అప్పుడే
హ్మ్.
హ్మ్.
ఓ,
ఒక చుట్టూ మొక్క దగ్గర కూడా వచ్చింది సముద్రం.
ఇక్కడ దాకా వచ్చినాయా?
మరి ఆ
ఆ!
అవునా?
పోరాడుకొని వెళ్ళకపోతే
మేము బతకలేము.
ఇక్కడ మా ఇల్లు మా ఇంటి ముందరకు వచ్చింది, అక్కడికి వచ్చింది
అబ్బా.
బతకనేము మరి మాకేటుంది,
సముద్రం.
ఆహా.
అందలే కదా బతక.
అంటే ఇప్పుడు ఈ ఈ పని చేసుకోకపోతే మీకు ఏది లేదు, ఇంకోటి
లేదు
ఏం
ఆలోచన ఏం
ఏటి లేదు,
లేదు.
లేదు ఇక.
లేదు.
ఏం
లేదు.
ఆ.
ఆస్కారం లేదు.
మరి అందులోనే గంగమ్మ తల్లి
ఓ భూమి లేదు,
ఆ.
పనుకొని మేము బతకాలి.
లోకల్ ఏటి లేవు మరి, అందలే కదా బతకాలి. ఎంత తెరొచ్చినాయి, ఎంత ఇదైనాయి, దెబ్బలు తగిలి.
ఉమ్.
అలాంటప్పుడు ఎంతమంది ఏటవుతారో తెలియదు. దెబ్బలు తగిలి తగిలి
అంటే పొద్దున పోతే ఇప్పుడు మీరు ఎప్పుడు వస్తారు, ఎప్పుడు ఎలా ఉన్నారు, నమ్మకం అనేది ఏమి ఉండదు ఇక.
నమ్మకం లేదు. మన ఇంటికి వస్తేనే నమ్మకం.
ఉహుం.
ఆ వెళ్ళిన తర్వాత ఇంటికి వచ్చిన వరకు మాకు నమ్మకాలు అయితే ఉండవు.
ఆ.
ఎవరు వెళ్తారో ఎవరు మాకు మాత్రం
ఎవరు వస్తారు ఎవరు పోతారో తెలియదు. కాంటాక్ట్లో ఉండరు ఇక మీకు ఫోన్ నెంబరు ఫోన్ ఉండదు, ఏముండదు.
ఏటి ఏముండవు,
ఏటి ఉండదు, ఫోన్ కూడా పట్టుకెళ్ళం.
ఒకవేళ ఒకవేళ లేట్ అయితే మీరు ఆ ఫోన్ పట్టుకునే చూస్తారు అన్నట్టు ఇక.
ఏముండవు.
ఇప్పుడు తొమ్మిదేళ్ళు అంటున్నారు కదా వచ్చే వరకు, కరెక్ట్ టైం రాకపోతే ఏం చేస్తారు?
టైం రాకపోతే మరి బోటుగా ఎవరు
ఎలాగ
ఎంక్వైరీ చేస్తాం.
ఆ.
ఉంటారు కదా, వాళ్ళకి వీళ్ళకి ఫోన్లు చేయడం, మా బోటు రాలేదు,
ఆ.
అదైతే
ఉమ్.
ఏడు చేస్తున్నారు, ఎంత ఇన్ని చాలా రోజులు అయిపోయింది వీళ్ళు రాలేదు, మా బోటు కనిపించిందా లేదా అని ఇంకో వచ్చిన బోట్లకి అడుగుతుంటారు వాళ్ళు.
ఉమ్. ఇంకా తే- వేరే వాళ్ళ బోట్ల వాళ్ళ కాంటాక్ట్ అవుతారు అన్నట్టు.
ఏ రోజుల బోట్లకి అక్కడ కాంటాక్ట్ చేస్తాం.
ఆ, అవి తెలుసుకుంటారు.
అయితే ఇలా వాళ్ళకి ఏటి కనిపిస్తే చెప్పి ఉన్నారని చెప్తారు, లేదంటే మాకు కనిపించలేదని చెప్పేస్తారు.
చెప్తారు.
అలాగ ఉంటుంది అన్నమాట పరిస్థితి.
అలాంటప్పుడు అండాలి మేము.
అలాంటప్పుడు మరి వాళ్ళు ఎక్కడికి వెళ్తామో ఎక్కడ పోతామో ఏటు వెళ్తామో తెలియదు అక్కడ. అలాగ ఉంటుంది అక్కడ పరిస్థితి.
ఇంకోటి ఏంటిదంటే ఇప్పుడు మీరు బోటింగ్ చేసేటప్పుడు ఏమన్నా వేరే వాళ్ళు వేరే స్టేట్ వాళ్ళకి ఇట్లా వచ్చి ఏమన్నా దొంగతనం ఇట్లా ఏమన్నా ఉంటుందన్న?
గోవా కాసి ఉంటుంది అక్కడ ఉంటుంది.
గోవాకి ఉంటుంది,
అలాగే అటు కాసి వెళ్తే చేపలు నాక్కుంటారు వాళ్ళు.
చేపలు లాక్కుంటారు డైరెక్ట్.
చేపలు లాగేసుకుంటారు.
గొడవలు గిట్లా ఏమన్నా కొట్లాటలు గిట్ల ఉంటాయన్నా?
అదే మరి ఇవ్వకపోతే మరి గొడవే కదా.
ఓ.
ఎక్కువైతే ఏటు చేస్తారు, ఈ చేపలు లాగేసుకొని మనకి తిరిగి మనకి మంచి తిరిగి దండగేస్తారు,
చేస్తారు.
అంటే మీకే ఇస్తారు.
దండ తిరిగి వేస్తారు.
మరి దాంట్లో మూవీలో ఉంది కదా, చూసారు కదా, సేమ్
చేపలు ఎంత
అంటే ఇప్పుడు కొంతమంది తెలియని వాళ్ళు కూడా ఉంటారు కదా, ఇప్పుడు సినిమా చూసిన వాళ్ళు ఉంటారు, సినిమా చూడని వాళ్ళు కూడా ఉంటారు.
అలాగే.
ఆ.
చూడని వాళ్ళు ఉంటారు. నిజం నిజం.
అదే ఇంకోటి ఏంటిదంటే
అది సినిమాలోనే ఎలాగైతే ఉందో అలాగే జరుగుతుంది మాకు. ఇప్పుడు ఎలాగైతే అలాగ అయిందో సేమ్ అదే, సేమ్ అదే.
ఆ, ఓకే.
మళ్ళీ ఎన్ని బట్టే కదా సేమ్, మరి ఏం తేడా లేదు అందులో, ఏం తేడా లేదు, సేమ్ అదే. మా కోసమే నా బాబు తీశాడు, సెర్చ్ అయ్యింది.
ఉమ్. సినిమా తీసినందుకు మీరైతే ఎట్లా ఫీల్ అవుతున్నారు మరి?
చెప్పండి, చాలా ఆనందం
ఆ?
మాకు హ్యాపీగా ఉన్నది,
ఆనందం ఆనందం
చాలా హ్యాపీగా ఉన్నారు.
చాలా హ్యాపీగా ఉన్నది.
ఆనందం అని ఆనందం.
మాకు రిలీజ్ అయింది, అది హిట్ అయింది, మాకు కూడా చాలా సంతోషంగా ఉంది.
మా బాబు వాళ్ళు వచ్చాడు ఎంత ఆనందం పడ్డాము, సినిమా చూసి అంత ఆనందం పడ్డాము.
మన ఊరు కూడా కొద్దిగా పేరు వెళ్ళింది, శ్రీకాకుళం జిల్లానే వచ్చింది. మాకు కూడా పోనీ మా దొరికిపోయినాము, మాకు కూడా కొద్దిగా పేరు ఉంటుంది, మేము కూడా కొద్దిగా ఆనందంగా ఉన్నాం, చాలా ఆనందంగా ఉన్నాం.
ఈ పద్నాలుగు నెలలు ఎంత బాధపడ్డాము, ఎంత ఇసికించాము, వాళ్ళు వచ్చాడు ఎంత ఆనందం పడ్డాము. ఈ సినిమా వచ్చింది అంత ఆనందంతో ఉన్నాం మేము,
ఇప్పుడు కూడా అంత ఆనందం,
మీరు చాలా హ్యాపీగా ఉన్నారు.
చాలా హ్యాపీగా ఉన్నాం.
చాలా హ్యాపీగా ఉన్నాం.
హ్యాపీ హ్యాపీ అనుకున్నది ఆ సినిమా చూసి ఇంకా మరి
మీకు ఒకటి చెప్పాలా, మేము ఆ సినిమా చూసినాక మేము హైదరాబాద్ నుంచి మీ ఇంటికి వచ్చినాం.
ఆ!
మీరు ఎట్లా ఫీల్ అవుతారు అసలు మీరు ఇది?
మాకు మాకు కూడా మీరు రావడం మాకు కూడా హ్యాపీగా ఉంది, మాకు సంతోషంగా ఉంది.
చాలా హ్యాపీ ఫీల్ అయితున్నాం. హైదరాబాద్ నుంచయితే హైదరాబాద్ నుంచి వస్తున్నారని ఒక ఫీలింగ్ అయితే హ్యాపీ అనిపించింది మాకైతే.
మాకు ఇక్కడ వచ్చే వరకు మీ ఇల్లు తెలియదు, ఏం తెలియదు, ఏం ఇన్ఫర్మేషన్ తెలియదు.
ఆ! ఏమి తెలీదు.
డైరెక్ట్ ఇక్కడికి వచ్చినాం. వచ్చి తెలిసిన ఫ్రెండ్స్ ఉండే ఫ్రెండ్స్ ద్వారా అయితే మీ ఇంటికి వచ్చినాం. మీ మొబైల్ నెంబర్ మీది ఏం తెలియదు
ఆ సినిమా ఇది కాబట్టి ఇది కాబట్టి మీ నాటోళ్ళు చూడగలుగుతున్నాం మేము.
సినిమా గురించి. ఎందుకంటే అన్న సినిమా ఆ, అన్న సినిమాలు చూసినాం, మేము ఒకటే ఫిక్స్ అయినాం, ఎంత కష్టపడ్డాడు పాకిస్తాన్కి పోయి వచ్చిండు, ఆడికి పోయిన వాళ్ళు ఇక్కడ తిరిగి వచ్చిన వాళ్ళు లేరు.
ఆ!
లేదు
అదే ఇవి తప్ప ఆ, పాకిస్తాన్లో అయితే ఉన్నారు కదా అన్న, అప్పుడు మరి మీరు ఎట్లా ఇన్ఫార్మ్ చేసి అన్నట్టు?
అదే పాకిస్తాన్లో లెటర్లు రాసేవాళ్ళం.
లెటర్ రాసేవాళ్ళు. ఆ లెటర్లు అనేది ఎంత టైం పట్టేది ఇక్కడికి వచ్చే వరకు?
ఓ నెల నెల రెండు నెలలు తీసుకున్నారు.
వీళ్ళు రాసిన తర్వాత రెండు మంత్స్‌కొచ్చిందండి. వీళ్ళు పదకొ పన్నెండో నెల ఫస్ట్‌న రాస్తే, రెండో నెల ఫస్ట్‌నొచ్చిందిక్కడికి.
Two months. ఓకే, రెండు నెలలు.
రెండో నెల ఫస్ట్‌న రొ రెండు మంత్స్ అయింది. అప్పుడు నేను డెలివరీకి నాలుగు డేస్ ఉంది నాకు.
ఓకే.
ఆ! నా డెలివరీ ఫోర్ డేస్ ఉంది. చూసాను. చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. ఎందుకంటే రైటింగ్ చూసాను నేను. చాలామంది ఆ లెటర్ చూసి ఇది అక్కడి నుంచి కాదు, ఎవరో మధ్యలోటి నుంచి పంపించారు.
హ్మ్.
మీరు అలాగ నమ్మకండి. పాకిస్తాన్ నుంచి ఏం లెటర్‌లొస్తాయి అనేసి ఇలాగ అనేవారు.
ఓకే.
కానీ నేనైతే ఒకటే నమ్మకం, ఇది మా అన్నయ్య రైటింగు.
హ్మ్.
ఇది నాకు తెలుసు అనేసి ఒకటే మాట మీద ఉన్నాను.
హ్మ్.
నాకైతే అప్పుడైతే ఇంకా నమ్మకం కుదిరింది. వీళ్ళు ఉన్నారు, సేఫ్‌గా ఉన్నారు అనేసి.
హ్మ్. సేఫ్‌గా ఉన్నారు.
అక్కడి నుంచి మేము డెలివరీ అయిన తర్వాత లెటర్ రాసాం. పాప పుట్టింది ఇలాగనేసి లెటర్ ఏసి రాసి ఏసాము. ఏసిన తర్వాత అక్కడి నుంచి మేము మొదలుపెట్టాం మా మా పోరాటం అనేది.
అయితే బాబు ఇంకా నెట్ వచ్చిన తర్వాత
కాదు, మాకు డౌట్ అండి. ఇప్పుడు మీరు ఈ లెటర్ అనేది మీరు పాకిస్తాన్ రాత్తంటే మరి ఇక్కడోళ్ళు మీకు సపోర్ట్ చేసిల్లా అసలు పాకిస్తాన్‌కి మీరెందుకు పంపిస్తున్నారని?
ఇక్కడి నుంచి మాకైతే అన్ని విధాలుగా సపోర్ట్ అయితే ఉంది.
హ్మ్.
చాలామంది ఇక్కడకు కొంతమంది బా ఇది చేసినా చుక్క చాలామంది మాకు సపోర్ట్ చేశారు.
సపోర్ట్ చేశారు.
పెద్దల నుంచి అయితే చాలా సపోర్ట్ ఉంది.
హ్మ్.
మాకు ఇక ఎక్కడికెళ్ళినా మా ఎనకాతల రావడం గాని, మాకు ఆ ఎమ్మెల్యేకి గాని, ఎంపీకి గాని
వచ్చి మా పంచాయతీ
ఓకే.
కల్పించడం గాని,
ఆ!
మనుషులు వచ్చారు పెద్దలు.
అందరూ ఉన్న వచ్చి సపోర్ట్ చేశారు.
సపోర్ట్ ఓకే.
ఢిల్లీ వరకు కూడా వచ్చి సపోర్ట్ చేశారు. హ్మ్.
జైల్లో ఒకటి ఉన్నారు కనుక తను తెలుసుకున్నారు కనుక
ఆ! ఫస్ట్ ఫస్ట్ మీరు పోయేవచ్చు.
హ్మ్.
ఆ!
అలాగే మళ్ళీ లెటర్లు వేయడానికి అయ్యేది.
ఆ నెట్టర్ వచ్చిన తర్వాత మా బాబు నెట్టర్ రాశాడా,
ఆ!
ఉమ్.
రాస్తే మాది కాదు ఆడది కాదు అని అంటే మళ్ళా ఎక్కడ చదివాడు ఆ మాస్టర్ దగ్గరికి వెళ్ళి అప్పుడు ఎర్ర ఇదేని రైటింగ్ అంటే అప్పుడు నమ్మారు జనాలు.
అప్పుడు.
హ్మ్.
హ్మ్.
మమ్మల్ని నమ్మనే ఎవ్వరు నమ్మలేదు. ఇంకా గుండె మాకు జారిపోయినట్టు మా ఇది అయిపోయింది.
హ్మ్.
కాదు అక్కడ నుండి నెట్టర్ రాదు.
ఆ టైంలో మీరు ఏమన్నా ఫేస్ చేసిల్లా? ఇప్పుడు అన్న వాళ్ళు అక్కడ ఆహ్, ఉన్నారు కదా పాకిస్తాన్‌లో. ఏమన్నా మీకు డ డబ్బులకి గిట్లా ఏమన్నా ఇబ్బందయిందా?
హ్మ్. చాలా ఇబ్బంది పడేవారం మేము. ఆహ్, ఎవరు లేక యజమానులందరూ పాకిస్తాన్ చెల్లింతే ఇక్కడ ఆడవాళ్ళ పరిస్థితి ఏంటి?
హ్మ్.
చాలా దారుణంగా ఉండేది. అలాగే ఎలా నెట్టుకొచ్చాం పద్నాలుగు నెలలు. మేమైతే ప్రా లెటరేయడానికి పోస్ట్ ఆఫీస్‌కెళ్తే అక్కడ అనేవాళ్ళు, మీకు మీకు సంబంధం ఏంటి? పాకిస్తాన్‌కి మీకు సంబంధం ఏంటి?
హ్మ్.
ఇక్కడ లెటర్ ఎయకండని అనేవాళ్ళు. మేము ఒక్క దగ్గర కూర్చొని ప్లీజ్ మమ మేము చెప్పింది మీరు అర్థం చేసుకోండి అని ఒక గంట సేపు మాట్లా మాట్లాడిన తర్వాత అప్పుడు లెటర్ ఏయించుకున్నారు.
సిచ్యువేషన్ అనేది చూస్తుంటే వీళ్ళు మాటలలోనే ఘోరంగా ఉన్నది. ఎందుకంటే ఎవరైనా ఇప్పుడు మనం పంపించేది వేరే స్టేట్ కాదు, ఒక కంట్రీ పంపిస్తున్నాం. అది కూడా మనకు పాకిస్తాన్ అంటే ఎవరికి పడదు.
హ్మ్.
ఆ అలాంటి దేశానికి కూడా లెటర్లు పంపాలంటే అప్పుడు వీళ్ళు ఫేస్ చేసినది మామూలు సిచ్యువేషన్ కాదు. ఇంకేంటిదంటే అన్న వాళ్ళు ఇప్పుడు అన్న వాళ్ళ ఆడ దొరికినామని ఇంకా బాధ తట్టుకోలేకపోతారు ఆ టైంలో. అలాంటి టైంలో కూడా మన వీళ్ళు వీళ్ళు ఆడవాళ్ళందరూ వీళ్ళు మామూలు కాదు, చాలా పోరాటం చేసిళ్ళు. ఇక్కడ నుంచి తీసుకొని ఢిల్లీకి పోయి మళ్ళీ గుజరాత్కి పోయి, అది మామూలు సిచ్యువేషన్ కాదు. గుజరాత్కి పోయినప్పుడు మీకు ఫేస్ చేసిల్లండి?
గుజరాత్ కంటే మాకు భాష తెలీదు కదన్నా. భాష తెలియకపోతే హ్మ్, వేరే వాళ్ళతో మాట్లాడించేవాళ్ళం సేట్లతో. సేట్లయితే కొంచెము కోపంగా మాట్లాడేవారు. మేము ఇలాగా హ్మ్.
మీకు ఎలా సాయం చేయలేదు?
మాకేం సాయం
ఏమో
ఉమ్.
చేయలేదు. మాకు మేము ఇలాగ నష్టపోయాము అని చెప్పేవాళ్ళు.
అబ్బా.
మేము నష్టపోయాం మీకేటిస్తామని కోపంగా మాట్లాడేవాళ్ళు.
ఉమ్. అదే మీరు ఢిల్లీకి పోతే పని అయిపోయింది ఇక.
హ్మ్. ఆ! ఢిల్లీ పో ఢిల్లీ ఎళ్ళిన తర్వాత మాకు పనయ్యింది.
అన్న మీకు ఇప్పుడు ఆర్టికల్ అది సి- వచ్చింది కదా మనకు, జమ్మూ కాశ్మీర్ ఏదో ఒకటి అయింది. ఆ టైంలో మీరు బయటికి వచ్చే టైంలో మీకు అట్లా అవడం వల్ల మీరు ఎట్లా?
అంటే అప్పుడు రిలీజ్
వాళ్ళు
ఆ.
అవ్వాల్సింది, అది అలా జరగడం మళ్ళీ రాలేదు, మళ్ళీ లోపలికి పంపించారు.
మేము మొదటి
ఆ టైం
రెండున్నర ఏడు జరిగిందనేది కానీ టీవీ చూసి మా మాకు ఇంకా
నుంచి బాధ అనిపించేసింది.
ఏడ్చుకొని కూర్చున్నాం తలుపులు పెట్టుకొని.
మేము ఫస్ట్ నుంచి ఆగస్టు పదిహేను వరకు రిలీజ్ అవుతారని ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది మాకు. అప్పుడు వీళ్ళకి కూడా మేము లెటర్లో రాసాం, మీరు ఆగస్టు పదిహేను కల్లా వచ్చేస్తారు. వీళ్ళు కూడా అక్కడ హ్యాపీ ఫీల్ అయ్యారట.
అవునవును,
హ్యాపీ ఫీల్ అయితే మేము ఫస్ట్ నుంచి పన్నెండో నెల నుంచి ఆగస్టు వరకు మేము ఎంత కష్టపడ్డామో, సుష్మా అదే స్వరాజ్ చనిపోయిన తర్వాత మళ్ళీ మొదటి నుంచి వచ్చింది మాకు.
మళ్ళీ మొదటి నుంచి వచ్చింది. అబ్బా.
మొదటి నుంచి మళ్ళీ తర్వాత అంతా మా ఆశలన్నీ అడియాసలు అయిపోయాయి. ఆగస్టు పదిహేనుకి రావాల్సింది అలాగ ఎందుకు జరిగింది. తర్వాత ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు అయింది తర్వాత.
అవును.
అప్పుడైతే త్రీ మంత్స్ లెటర్స్ ఆగిపోయావన్న. త్రీ మంత్స్ లెటర్స్ ఆగిపోతే ఎందుకు ఇలాగ లెటర్ రావడం లేదు, ఏమో ఈయన వల్ల చంపేశారేమో పాకిస్తాన్ అని ఒక భయం అనేది మా ఇరవై రెండు మంది ఆడవాళ్ళకి భయము వేసింది. వేసిన తర్వాత ఇంక మనం ఇక్కడ ఉండొద్దు, మనం ఢిల్లీ వెళ్ళిపోదాం అనేసి అయిన తర్వాత వైజాగ్ నుంచి ఒక అతను వస్తే అతను ఇతను రాసిన లెటర్ చదివారు. ఢిల్లీ వెళ్ళండి మా పని అవుతుందని లెటర్ చదివిన తర్వాత పదండి మీరు డబ్బులు పట్టుకొని పదండి నేను దగ్గరుండి తీసుకెళ్తానని వైజాగ్ నుంచి అతను వచ్చి మాకు తీసుకెళ్ళారు. ప మనిషి మా సొంత డబ్బులతో వెళ్ళాం, ఢిల్లీ బయలుదేరాం. అప్పుడు మా గ్రామంలో ఉంటున్న పెద్ద మనుషుల కంటే మా వెనకాతలు వచ్చారు. మేము వెళ్ళాం. అక్కడ వెళ్ళిన తర్వాత మేము జయశంకర్ అని విదేశాంగ మంత్రి అతనితో మేము మాట్లాడాం. ఇంగ్లీష్లో ఒక అమ్మాయి మాట్లాడింది. మాట్లాడిన తర్వాత ఇలాగా ఉన్నారు ఫ్యామిలీస్ ఏడుస్తున్నారు, త్రీ మంత్స్ నుంచి లెటర్స్ ఆగిపోయావు సార్, వీళ్ళు చనిపోయారు అనుకుంటున్నారు ఇక్కడ ఉన్న ఆడవాళ్ళు, ఒకసారి మీరు ఏదైనా కొంచెం అక్కడ ఫోన్ చేసి కనుక్కుంటే బాగుంటుందని అడిగితే ఆ సార్కి మాట్లాడిన దానికన్నా మేము కన్ ఏడ్చే కన్నీళ్ళు బాగా ఎక్కువ కదిలించాయి సార్కి. కదిలించిన తర్వాత వెంటనే పాకిస్తాన్ విదేశ ఉంటారు కదా ఇండియన్ అంబాసిడర్స్ అని, వాళ్ళకి ఫోన్ చేసి ఇలాగా ఏడుస్తున్నారు, ఇలాగా పాకిస్తాన్లో ఇరవై రెండు మంది ఆంధ్రప్రదేశ్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఎలా ఉన్నారు ఒకసారి చెప్పండి అని తర్వాత మాట్లాడిన తర్వాత వాళ్ళేమో సేఫ్గానే ఉన్నారు, జనవరిలో వచ్చేస్తారు, మీరు బాధపడగలిగిన తర్వాత సార్ మాకు చెప్పారు జనవరి కల్లా వచ్చేస్తారంటే సార్ చెప్పినట్టు ఒకవేళ రాకపోతే నేను మీకు పాకిస్తాన్కి తీసుకెళ్తాను, మీ ఫ్యామిలీకి నేను చూపిస్తాను, మీరు బాధపడకండి మాకు మాట ఇచ్చారు సారు.
అవును.
మాట ఇచ్చిన తర్వాత సార్ ఎలా చెప్పారు జనవరిలో వాళ్ళు అలాగ వచ్చేసారు. మాకైతే చాలా హ్యాపీ ఫీల్ అయ్యాయి.
మీరు రిలీజ్ అయినప్పుడు మీరు ఢిల్లీ వరకు వెళ్ళారా?
చా ఢిల్లీ వరకు అయితే వెళ్ళలేదు, మాకు అంత టైం అవ లేదు, అంతా ఇంటి దగ్గరే మేము కలుసుకున్నాం.
డైరెక్ట్ ఇక్కడికి వచ్చి అన్న వాళ్ళు.
అక్కడ డైరెక్ట్ ఇక్కడికే వచ్చారు. మేమందరం ఫ్యామిలీ ఎవరి ఫ్యామిలీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి మా భర్తను మేము తీసుకున్నాం. ఒకళ్ళ ఒకళ్ళ ఇంట్లో అయితే ఇద్దరు కొడుకులు ఒక భర్త దొరికిపోయారు, వీళ్ళ అక్కగారే. ఆవిడైతే చాలా బాధపడ్డది. ఇద్దరు కొడుకులు ఒక భర్త అంటే ఒక ఫ్యామిలీ ఉన్నట్టే పాకిస్తాన్లో.
అవును అవును,
ఆవిడైతే ఇంకా బాధపడ్డారు. అందరూ ఎవరి ఫ్యామిలీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి మేము హ్యాపీగా మా ఫ్యామిలీని దగ్గరింటికి తీసుకొచ్చాం.
తీసుకొచ్చుకున్నారు. మీరు మొత్తానికి అయితే హ్యాపీగా ఫీల్ అయిపోయారు.
హ్యాపీగా
అన్న ఇప్పుడు మీరు వచ్చేటప్పుడు ఇరవై రెండు మంది కదా, ఆ టైంలో ఎవరైనా ఏదైనా ప్రూఫ్, మీరు చాలామంది ఆడ ఉన్నారని చెప్పారు కదా, మీ దాంట్లో ఎవరైనా అలాంటి సిచ్యువేషన్ వచ్చిందా?
మా దాంట్లో అదే ఇద్దరికి ఆధార్ కార్డులు లేవు కదా, లేకపోవడం వాళ్ళు ఉండిపోయారు అలాగే.
ఇద్దరికి ఆధార్ కార్డు లేవు, వాళ్ళు ఉండిపోయారు.
మళ్ళీ తర్వాత వస్తారు.
అంటే మీతోనే పాటు వచ్చిండా?
మాతో పాటు అంటే వెనక వచ్చారు.
వెనుక తీసుకొని వచ్చారు మీరు ఎట్లయినా.
ఉమ్. ఆ.
ఓకే. అదే కాకుండా ఇంకోటి ఏంటిదంటే ఇప్పుడు మీరు ఇంటికి వచ్చినాక మీకు ఏమన్నా ఏమన్నా ఇచ్చిల్లా అన్న?
ఎవరు
అదేమైనా స్టేట్ వాళ్ళు ఏదైనా ప్రభుత్వం నుంచి మీకు సపోర్ట్ సపోర్ట్ వచ్చింది మంచి స- మీకైతే ప్రభుత్వం నుంచి ఫుల్ సపోర్ట్ ఇచ్చారు.
ఎవరు రిలీజ్ అయినప్పుడు ఇచ్చారు నా. ఆ, వచ్చింది. ఆ.
ఓకే. అయితే అన్న వాళ్ళ ఇంట్లో అయితే ఇప్పుడు లంచ్ అయితే ప్రొవైడ్ చేసి అన్న వాళ్ళు చూడండి.
కేసు మరి
అన్న వాళ్ళు అయితే రకరకాలుగా కర్రీలు అయితే చేయించారు. ఫిష్ కర్రీతో మస్తు ఉన్నది, టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంకోటి ఏంటిదంటే ఇక్కడ అన్న వాళ్ళ కల్చర్ అయితే ఇంకా బాగుంది. ఎందుకంటే వాళ్ళు తీసుకుని రిసీవ్ చేసుకోవడం, వాళ్ళు మనతో ఎంత ఫ్రీగా అంటే చాలా బాగున్నారు. అది మీరు బోట్లో మీరు పోయిల్లు కదా, మీరు పోయేటప్పుడు చిన్నపిల్లలకి ఇలా ఏమైనా తీసుకోపోయిల్లా?
ఆ!
ఆ, చిన్నపిల్లాడు ఉన్నాడు.
అదే అంటే సీన్లో ఒకటి చూసినాం మేము, ట్రైలర్లో కూడా చూపెట్టిల్లు కదా, దాంట్లో ఏమన్నా మీ వాళ్ళకి ఏమైనా ఇబ్బంది గిట్ల వేసిల్లా మరి ఎవరైనా?
ఉన్నాడు, ఉన్నాడు, ఉన్నాడు చిన్న చేశారు, చేయబట్టే చేశారు.
అదే అలాగే అలాగేం లేదు.
చిన్నపిల్లలు అన్నారు.
అంటే మూవీలో చూపించారు కదా! వందే మాతరం.
చాలా ప్రాఫిట్ అనేది వస్తుంది ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ ద్వారా.
అవునా? ఆ.
అది చాలా ఇప్పుడు గుజరాత్ అంత డెవలప్ అవుతుందంటే రీజన్ అది కూడా.
అవునవును
అది కూడా
అవునవును
జట్టి ఇంత పెద్ద తీర ప్రాంతం కదా గుజరాత్ తర్వాత పెద్ద తీర ప్రాంతం అంటే ఆంధ్రప్రదేశ్.
అంతే కదా. తొంభై ఏడు కిలోమీటర్లు
ఆంధ్రప్రదేశ్. అవును.
మరి అక్కడ అంత డెవలప్మెంట్ అవుతుంది, ఇంత పెద్ద తీర ప్రాంతం ఎందుకు డెవలప్మెంట్ అవ్వట్లేదు?
అంతే, పట్టించుకోవట్లేదు.
అంతే,
అక్కడ జెట్టి ఉంటే మనకు కూడా.
ఓకే.
డెవలప్మెంట్ అనేది జరుగుద్ది అంతే. ఆంధ్రప్రదేశ్ కూడా డెవలప్ అవుద్ది అంటున్నాను.
ఆంధ్రప్రదేశ్.
ఆ! అవుతది.
అన్న మాకు ఫుడ్ చాలా నచ్చింది. అసలు మీరు ఎంత ఎక్స్పెక్ట్ చేయలేదు. ఏదో thandel అంటే మేము ఇట్లా లీడర్ అంటే ఏదో మీ వస్తు మీరు చూసుకుంటారు అనుకున్నా, కానీ మీరు ఎంత మమ్మల్ని హైదరాబాద్ నుంచి వస్తే చాలా బాగా చూసుకున్నారు అన్న వాళ్ళు అయితే. ఫుడ్ పెట్టిన ఫుడ్ అయితే చాలా బాగుంది, మాకైతే బాగా నచ్చింది. అన్న వాళ్ళకి కావాల్సింది ఏం లేదు, ఇక్కడ జెట్ అనేది రావడం వల్ల ఇక ఉన్న ఆంధ్రప్రదేశ్ అనేది చాలా బాగుపడుతుంది అని అన్న అయితే ప్రతి ఒక్కసారి అదే చెప్తుండు. అన్న వాళ్ళ కోసమైనా ఈ వీడియో చాలా మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.